ఒక శుభవార్త చెప్పడానికైతే మీ ముందుకైతే రావడం అంటూ జరిగిందండి. మన తెలంగాణ సర్కారు ఎట్టకేలకు ఈ పెన్షన్ల పెంపు విషయమే కాదండి, కొత్త పెన్షన్లు కూడా ఇవ్వడానికి అయితే రెడీ అవుతుంది. అయితే మొన్న మంగళవారం నాడు ఏం జరిగిందంటే, ఇవాళ ఏం వారం, గురువారం కదా, పొద్దున అందరికీ శుభోదయము. మంచి గుడ్ న్యూస్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఖచ్చితంగా మనము చెప్తే వినండి, ఏదైనా సినిమా చూడాలనుకుంటే టికెట్ కొని వెళ్తాము, అలాగే ఏదైనా బస్ ఎక్కాలన్నా టికెట్ కొని బస్ ఎక్కుతాము. అందుకు కాస్త రుసుము అయితే ఉంటుంది. ఈ టికెట్ ఈ సినిమాకైనా ఈ బస్సుకైనా రుసుము చెల్లించి టికెట్ తీసుకొని చూడవలసి ఉంటుంది, బస్ ఎక్కవలసి ఉంటుంది. కానీ నా వీడియో చూడడానికి ఎటువంటి రుసుము అడగట్లేదు కదా. కేవలము సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ నొక్కండి, వీలైతే లైక్ చేయండి. అంతేకాని మీ నుంచి అయితే నేనైతే ఏ రుసుము కానీ ఏ రూపాయి కానీ నేను ఆశించి అయితే అడగడం లేదు కదా. కేవలం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి అని మాత్రమే చెప్తున్నాను. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నారు, అది నాకు కూడా నష్టం కలిగించినట్టే అవుతుంది కదా. మీరు చేసుకోవడం వల్ల మీకు ఎటువంటి నష్టము లేదనేది గ్రహించండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మంచిది అని నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తారని నేను ఆశిస్తున్నాను. అయితే మనకు ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర సర్కార్ అయితే ఎట్టకేలకు పెన్షన్లు పెంచే విషయం మీద అయితే ఒక భారీ ఎత్తున అయితే ప్రణాళికలు రచిస్తుంది. అది మంచి భారీ ఎత్తున గుడ్ న్యూస్ అయితే రాబోతుంది, త్వరలోనే వస్తుందండి. ఈ ఆగస్టు 15 లోపే వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది అనేది నమ్మకంగా నేను చెప్తున్నాను. మందకృష్ణ మాదిగ గారు ఆగస్టు 13వ తారీఖున అయితే భారీ బహిరంగ సభ అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది కదా. ఆ సభకు ముందా వెనకన అనేది మాత్రము ఒక క్లియర్గా ఒక అయితే రాబోతుంది. క్లియర్ కట్గా ఒక అయితే ఆ సభ ఖచ్చితంగా జరుగుతుంది. ఒకవేళ ఆగస్టు 13 కంటే ముందే గవర్నమెంట్ చెప్పినట్టు అనేది ఉంటే సభ అనేది జరగకపోవచ్చు. కానీ ఆగస్టు 13 సభ జరిగితే ఏం జరుగుతుంది? ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంటు దిగి వస్తుంది. కాంగ్రెస్ గవర్నమెంటు ఒక విధమైన విషయం అయితే తేట తెల్లంగా చెప్పనున్నది. అది ఏంటి? అవును, కాస్త టైం అనేది మేము తీసుకున్నాము. ఖచ్చితంగా మేము చెప్పిన ప్రకారము, మేము మేనిఫెస్టోలో చెప్పిన విధంగా 6,000 పెన్షను వికలాంగులకు, అలాగే ఇతర పెన్షన్లను 4,000కు పెంచి ఇస్తాము. ఈ 2-3 రోజుల్లోనే ప్రకటన రాబోతుంది అని కూడా తెలియచేసే అవకాశం అయితే 100కు 100% ఉన్నదండి. ఎటువంటి డౌట్ లేదు. క్లియర్ కట్గానైతే ఈ విషయం అయితే జరుగుతుంది, జరిగి తీరుతుంది. అందరికైతే ఎన్నో రోజుల నుంచి వెళ్ళి వెయిట్ చేస్తున్న రోజైతే దగ్గరలోనే ఉన్నది. అలాగే ఈ పెన్షన్ల పెంపే కాదండి, ఇక కొత్త పెన్షన్లు కూడా మనము చూసుకుంటే ఇప్పుడు కిడ్నీ బాధితులను కొత్తగానైతే పెన్షన్ల విషయంలో చేర్చుకోవడం అంటూ జరిగింది. అలాగే HIV బాధితులను కూడా కొత్తగా తీసుకోవడం అంటూ జరిగింది. అలాగే ఇప్పుడు పెన్షన్ ఎవరికైతే అక్రమంగా అందుతుందో వాళ్ళందరినీ కూడా శాశ్వతంగా నిర్మూలించే కార్యక్రమం కూడా ఘనంగా జరుగుతుందనే విషయం మీకు తేట తెల్లంగా మీరు పేపర్లో చూస్తున్నారు. ఏవైతే అక్రమంగా పెన్షన్లు ఉన్నాయో వారందరినీ కూడా తొలగించింది, ఇంకా తొలగిస్తుంది కూడా. ఎందుకంటే అసలైన లబ్ధిదారునికి ఈ పెన్షను అందాల్సిందే అనే ఉద్దేశం మీదనే ఈ ఎవరైతే అక్రమంగా పెన్షన్ తీసుకుంటున్నారో వారందరి పెన్షన్లను కూడా రద్దు చేస్తూనే ఈ కొత్త పెన్షన్ల రూపంలో అందరికైతే వీలైన విధంగా ఒక్కొక్క కేటగిరీని ఎంచుకొని అయితే కొత్త పెన్షన్లు ఇవ్వడం అంటూ జరుగుతుంది, మనం చూస్తున్నాం కూడా. అలాగే ఇప్పుడు కొత్తగా వికలాంగులకు అలాగే వితంతువులకు ఈ పెన్షన్లను కూడా కొత్తగా వీళ్ళ డాటా తీసి ఇప్పుడు వితంతువులైతే వాళ్ళ భర్త చనిపోయిన సర్టిఫికెటు జారీ చేసి అలాగే మిగతా అన్ని రకాల సర్టిఫికెట్లను సమర్పించాల్సి ఉంటుంది. అలాగే వికలాంగులకు సంబంధించిన సదరన్ సర్టిఫికెట్ కూడా ఉంటుంది కదా, ఆ సదరన్ సర్టిఫికెట్, అలాగే ఈ ఇతర ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఆధార్ కార్డే కానీ మిగతా అన్నీ సరిచూసుకొని మీరైతే రెడీగా ఉండండి. కొత్తగా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారు వితంతువులే కానీ ఈ వికలాంగులే కానీ మీరందరూ ఖచ్చితంగా మీరు వితంతువులయ్యేది ఉంటే మీకు సంబంధించిన మీ భర్త చనిపోయిన సర్టిఫికెటు దగ్గర ఉంచుకోండి. లేకుంటే ఒకవేళ మీరు ఏ దానితోటి ఏం అవసరము అని మీరు ఆలోచించుకొని దాన్ని తెచ్చుకోకుండా ఉన్నవారు ఎవరైనా ఉంటే దాన్ని మెల్ల మీరైతే ఈ డాక్టర్ నుంచి వెళ్ళి తెచ్చుకొని అయితే భద్రపరచుకోండి. ఏ క్షణమైనా ఈ పెన్షన్ల రూపంలో మీకు అందడం అంటూ జరుగుతుందండి. ఇప్పుడు ఇది కాదండి, ఇప్పుడు తీసుకుంటున్న 2000 పెన్షన్ కాదు, ఇక 4000 ఈ కొత్త పెన్షన్లు తీసుకునే వారు ఎవరికైనా కానీ 4000 రూపాయలు అనేది అందుతుంది. అలాగే ఈ వికలాంగులకు కూడా డైరెక్ట్ కొత్త వారికి 6000 రూపాయల పెన్షన్ అనేది అందడం అంటూ జరుగుతుంది. దీనికోసము మన తెలంగాణ రాష్ట్ర సర్కారు ఈ బడ్జెట్లో పెట్టిన ప్రతిపాదనకు ఈ పథకాలు ఆ పైసల రూపంలో సరిపోవడం లేదు అనేది వాస్తవం. ఈ పథకాలకు అరకొర నిధులను కేటాయిస్తూ అయితే నెట్టుకు రావడం అంటూ జరుగుతుంది. దానికి అనుగుణంగా ఏ విషయము అనేది ఆలోచించుకుంటే మనకు మంగళవారం రోజు 50,000 కోట్ల రూపాయలైతే అప్పు తేవడానికి సర్కార్ అయితే రెడీగా ఉన్నది. దానికోసం కూడా ప్రణాళికలు రచించింది ఆర్బీఐ ద్వారా. దీన్ని కొన్ని సంవత్సరాల అంటే తీర్చే ప్రక్రియ అనేది ఉంటుంది. అది కొన్ని సంవత్సరాలలో తీరుస్తాము, కొన్నేళ్లకు కొంత, కొన్నేళ్లకు కొంత అన్నట్టుగా 50,000 కోట్ల రూపాయలు అయితే గవర్నమెంట్ తేవడానికి సిద్ధపడ్డదండి. దేనికోసం అంటే ముఖ్యంగా ఈ పథకాల అమలు కోసం అనేది తేట తెల్లంగా గవర్నమెంట్ తెలియజేసిన విషయం ఇది. ఈ 50,000 కోట్ల రూపాయలు సమీకరించుకొని ఈ కొత్త పెన్షన్లే కాకుండా ఈ కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఎవరైతే ఉన్నారో ఈ అన్ని రకాల పెన్షన్లకు 2016 నుంచి 4,000 రూపాయలకు, అలాగే వికలాంగులకు వచ్చేసి 4016 నుంచి 6,000 రూపాయలకు పెంచి ఇవ్వనున్నది. ఈ ఆగస్టు నెలలోనే ఈ పెంపు అనేది ఉంటుంది, కొత్త పెన్షన్ల మంజూరు అనేది ఉంటుంది. ఇది క్లియర్ కట్గా మీకు అర్థం కాకుంటే మళ్ళీ ఒకసారి చూడండి, మీకు చెప్పేది అసలైన వార్త అనేది గ్రహించుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా ఈ విషయం అనేది ఈ 10 రోజుల కాల వ్యవధిలోనే జరుగుతుంది, జరిగి తీరుతుంది. దీనికి మందకృష్ణ మాదిగ గారు కూడా ఈ సభను ఏర్పాటు చేయనున్నాడు కాబట్టి ఎందుకైనా ఇది వీళ్లకు గవర్నమెంట్కు చాలా దెబ్బతినే అవకాశం ఉన్నదనేది వాళ్ళకు కూడా అర్థమైంది. ఈ విషయాలను పక్కకు పెట్టి ఈ సర్పంచ్ ఎలక్షన్లకు కానీ వేరే ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు ముందుకు వెళ్తే మాత్రము ఘోరాతి ఘోరంగా పరాజయం కాక తప్పదనేది వాళ్ళకు కూడా అర్థమైంది. అందుకోసమే ఈ పెన్షన్ల విషయంలో కూడా ఈ పథకాలను వాళ్ళు ఏదైతే గ్యారంటీగా చెప్పారో ఆ పథకాలను అన్నింటినీ అమలు చేసినాకనే ముందుకు వెళ్ళే ఆలోచన అయితే చేస్తున్నారు. అందులో ఒకటి ఈ బీసీ రిజర్వేషన్ కూడా కాస్త దాని మీద ఎటువంటి నిర్ణయం వచ్చేదాకా కూడా ఎన్నికల్లోకి వెళ్ళకూడదు అనేది వాస్తవము. కానీ ఏం చేస్తారో చూద్దాం. ఈ బీసీ రిజర్వేషన్ కూడా అమలైతేనే ఎలక్షన్లోకి వెళ్ళాలి, లేకుంటే మాత్రం అల్లకల్లోలము. తెలంగాణకు ఈ బీసీ రిజర్వేషన్ రాకుంటే మాత్రం కాస్త ఇబ్బందిగానైతే జరుగుతుంది. అదే అండి విషయము. Okay, thank you.